ఫ్రెండ్స్ చూడండి, మా సావసగాళ్ళు మొత్తం ఇటు సైడే ఉన్నారు ఫ్రెండ్స్. అంతా కోఇన్సిడెంట్ ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం అందరం కలుసుకున్నాం ఇక్కడే. మొత్తం అందరి గేదెలు కూడా ఇటు సైడే ఉన్నాయి. గోపాలరావు చెరువు అంటారు ఫ్రెండ్స్ దీన్ని. అదే మొన్న చెప్పా కదా, ఆ చెరువుకి వెళ్ళి ఉన్నాయి ఫ్రెండ్స్ అందరివి కూడా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇవి నాయి ఫ్రెండ్స్. అన్న చూడండి ఒకసారి గేదెలను చూడండి. మొన్నే తీసుకొచ్చిండు మా బావ. ఈ తోట మొత్తం మా బావాలదే. అయితే విషయం ఏంటంటే అవి చూస్తే ఆగట్లేదు అనమాట. గేదెలను కానీ మనుషులను కానీ చూస్తే ఆగట్లేదు. అందుకే రావద్దు రావద్దు అని అంటానులే, కానీ నేనే వచ్చి వీడియో కోసం అని చెప్పి వచ్చా. మొన్న తీసుకొచ్చిండు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో గేదెలు. నచ్చితే like and share, subscribe. ఒకసారి దీన్ని చూడండి ఫ్రెండ్స్, ఇది ఎక్కడి నుండి వస్తుందో తెలుసా? ఇది ఓ లాస్ట్ కాడ నుండి వస్తుంది నా కాడికి. మరి నన్ను పొడవటానికి వస్తుందో నాకు అర్థం కావట్లేదు, మరి లేకపోతే అది భయపడుతుందో అర్థం కావట్లేదు, నన్ను భయపెడుతుందో అర్థం కావట్లేదు. అదిగో కసుబుసు కసుబుసులు ఆడుతుంది. ఇప్పుడు వెనక తిరిగిపోతుంది, నేను ఇందాక అట్లా కాదు, ఆ దరి నుండి వచ్చింది నా కాడికి. అదిగో మరి ఏం చేద్దామని వస్తుందో, మరి ఇది మరి నన్ను ఏమని చేద్దామని వస్తుందో, అది దొరకటానికి వస్తుందో ఒకసారి చూడండి. ఒక్కసారి నా గేదెలు కూడా చూస్తా ఆగండి, ఎందుకంటే మరి వీటిని తీసుకుంటుంటే నా గేదెలు ఏటని పోయి శాల పడ్డాయి అనుకోండి, నాయి బలగ కొడతారు. ఓకే, ఉన్నాయి ఉన్నాయి. 4:10 అవుతుంది టైం. ఇంకొక గంట గంటన్నర కొద్దిగా ఎట్లా అట్లా ఓపిక చేసుకుని ఉంటే ఇంటికి వెళ్ళిపోతాయి గేదెలు. ఒకసారి చూడండి గేదెలు. అవతల పక్క ఇంకా వేరే రెండు గేదెలు ఉన్నాయి. ఆ గేదెలు వీటిని చూసి ఆగట్లేదు అనమాట. ఆ గేదెలు ఉరుకుతున్నాయట.